రామచరణ్ గొల్లపల్లి రైట్ సైడ్. కోర్టులో బల ప్రదర్శన కుడి పక్కది వారాది రామచరణ్ గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, అవతల సైడ్ ఉన్నటువంటి కోడ కుడి పక్కది. ఇది నుస్సం బైపురెడ్డి గౌరవనీయులు పోట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఇది ప్రకాశం జిల్లా. ఇది ఉన్నటువంటి కోడ. ఆడ కూర్చుని అడుగుతారు. ఆడ మైకు చక్కగా కూర్చో, దానికి
Sir sir sir
sir కొంచెం పక్కన లైవ్ లైవ్ లైవ్
ఏడా యాడికి లైవ్?
మైకులు బాగా చూసుకోమా ఒకసారి అన్ని కనెక్షన్.
లైవా?
YouTube sir live.
యూట్యూబా? యాదానికి యాది YouTube?
Varsha.
Varsha Ongole Bulls, Varsha Ongole Bulls, Guntakal.
ఎవరు?
కార్యక్రమంలో
ఎంతమంది ఉన్నారు నీ దానికి? సార్ అవుతా.
అరవై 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 ఆరు వేలు ఉన్నారు సార్.
అశేషమైనటువంటి జనమోహిని పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము
అరవై ఆరు వేలు ఉన్నారు సార్.
నీ పేరేం పేరు?
ఎర్రమల కనుమల మధ్య వెలిసినటువంటి
నా పేరు సీను సీను.
నువ్వు ఆ పిల్లోడు
శ్రీ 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 బుగ్గరామేశ్వర స్వామి, కాల్వబుగ్గ రామేశ్వర స్వామి అంటే దిక్కులకు పేరు.
అది లంకల్ మోడల్ శివ, లంకల్ మోడల్ శివ,
దేవునికి అభిముఖంగా
హలో,
లంకల్ మోడల్ శివ, లంకల్, తెలంగాణ,
పోటీలు ఒంగోలు జాతి కోడల బల ప్రదర్శన
ఎవరు?
తెలంగాణ.
రాను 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 వీరోచితంగా కొనసాగుతుంది.
ఆ,
చూసేటోళ్ళు చూస్తారు కదా ఇది.
టిఫిన్ నాకు తెలీదు, వాళ్ళే
ఈ అత్యుత్తమ నిదర్శనం
ఎంతమంది చూసినా నీకు లాభమే కదా.
బయటికి పోవటమే టిఫిను.
గత రెండు సంవత్సరాల నాడు నెల్లూరు రామకోటయ్య
ఇది ఎంత పడుతుంది ఇది?
పదహైదు వందలు, పదహైదు
ఆ,
కేశానిపల్లి ఎద్దులు ఇరవై ఒక్క
వందలు సార్,
పదహైదు.
రౌండ్ వేసాయి.
పదహైదు వందలు పడుతుంది.
అది రికార్డు ఇంతవరకు
వెళ్ళు.
ఈ స్టాండ్
కుదరలే. ఇరవై ఒక్క పట్టి కోల్పోయినాడు.
ఇది అన్నీ మొత్తం సెట్టింగ్ ఇవన్నీ.
ఆ?
అంతే సార్.
ఏం డబ్బులు టిఫిన్కా? టిఫిన్కా నాకా నాకేం నాకేం ఇవ్వలేదు ఆయన, మొత్తం విజయనే.
ఇది అతనికి అతనికి పెట్టినావు అది ఛార్జింగ్.
ఆ.
పవర్ బ్యాంక్
ఇవి దీంట్లోకి పెట్టినావు, ఇవేంటి ఇవి?
అది fan, fan sir, cell heat కా సెల్ హీట్ కాకుండా ఫ్యాన్
తిరుగుతుందా ఫ్యాన్ అది?
మూడవ గాడి కూడా సిద్ధంగా ఉండాలా. జతికలు పగ్గాలు కట్టుకో.
తిరుగుతుందా ఫ్యాన్ అది?
తిరుగుతుంది సార్.
ఇరవై రెండు గాళ్ళు చీకటి పెడితే లైటింగ్ లేదు.
తిరగలేదా? తిరుగుతుంది.
కమిటీ మళ్ళా ఇబ్బంది పెట్టదు.
సీనా కొద్దిగా వెనక్కి సీనా. నువ్వు కూర్చో కూర్చో, నువ్వు పెద్ద కూర్చో.
కుర్చీలో
సార్ సార్
కొద్దిగా అవతల పెట్టారు.
అవి ఎద్దులు వచ్చాయి, అవి ముందరికి.
చూస్తున్నారా? ఎంతమంది చూస్తున్నారు?
సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది sir, signal up and down అవుతుంది
ఎంతమంది చూస్తున్నారు? యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్.
సార్. ఓ సార్ ఇట్లా వేరే వీళ్ళందరూ వెనక్కి పంపారు సార్. ఇక్కడ లైవ్కి అడ్డం వస్తారు ఇక్కడ వాళ్ళందరూ
ఆడ పెట్టుకో, పైన పైన పెట్టుకోపో.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు
అక్కడ బ్యానర్లు అడ్డం వచ్చారు సార్.
వారాది రామచరణ్ గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా.
ఆడ ఆగాల్సిన ఈడ
అటు సైడ్ ఉన్నటువంటి కోడ కుడి పక్కది లెఫ్ట్ నుస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఎడమది ప్రకాశం జిల్లా, కుడి పక్కది కడప జిల్లా.
అది ఎట్లా అది ఏమన్నా మాకే సంబంధం అది తెచ్చుకోమా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఏంటిది కోట ఈ ఐస్ క్రీమ్ పడేది? రోడ్డు
ఎద్దులు కట్టక వచ్చింది.
ఓయ్ బయలుదేరాలి తెలుగు. ప్రదర్శన చేసే సాధ్యమైనంత మేరకు పెంచుకోవాలి. వారాది రామచరణ్ గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
నా కొడుకు దరుడు పో కొడతాను.
రెండు సార్లకు వచ్చింది.
రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఐస్ క్రీమ్ పెట్టంత మంది ఐస్ క్రీమ్ దూరం బాల మందిలో ఉండకూడదు, బయట పంపి. రసవత్తరమైనటువంటి పోరాటము.
హైబ్రిడ్ నాకు
జట్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో రెండవ జత అయినటువంటి వారాది రామచరణ్ గొల్లపల్లి కంబైన నొస్సం బయ్యపరెడ్డి గారు.
రెండు సార్లకే ముట్టుకుంది.
వైబ్రేట్
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది.
చూస్తలేరులే, ఎవరు చూస్తలేరులే.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు.
సిగ్నల్ రాలేదు సార్, సిగ్నల్ రాలేదు.
ఇదే మూడవ రౌండ్లో మొదట లాగిన ఎద్దు మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ ఎడ్ల జత పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో కూడా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి నొస్తమరాజులు. ఆ ఆ ఎవరు ఎద్దుల తాలూకు వాళ్ళు కోటలో తిరగకూడదు. ఎద్దులకు సంబంధించిన వాళ్ళు ఏడుగురు మినహాయించి వేరెవరు అటు తిరగకూడదు. బాబు భగవమనవా అలా దూరం ఇలా దూరం డైరెక్షన్ ఇవ్వకూడదు ఎవరే కానీ.
Sir sir
నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగో రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. బయటకు ఎద్దులలో తిరగకూడదు. పోరాటం బ్రహ్మాండంగా కొనసాగుతున్నది. రికార్డు స్థాయి పందెము కాల్వబుగ్గలో అరవై ఆరు పల్లెలకు పేరైనటువంటి పందెము బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానం, కాల్వబుగ్గ, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా. ఐదో రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
ఎందుకు అల్లాడుతున్నావు కుర్జీ? కుర్జీ ఎందుకు అల్లాడుతావు? అనుకో నిలవలేవా? మళ్ళీ ఎవరు అల్లాడుతారు? ఊరికి కూర్చోలేవా? ఇటు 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 తిప్పుతున్నావు దాన్ని ఇట్ట ఇట్ట.
దయచేసి దాతలు విఐపీస్ వస్తున్నారు. అది సెమియానా ఖాళీ చేయాలి. కుర్చీలల్లా ముందు లైను దయచేసి ఆ వేరే వాళ్ళు ఏమన్నా ఉంటే విఐపీస్ అందరూ దాతలు వస్తున్నారు, దయచేసి ఖాళీ చేయాలి. అందరి దగ్గరికి వచ్చి కూర్చుంటే బాగుండదు. ఆరవ రౌండ్. ఆహా ఆహా ఆహా
సార్ సార్ సారా
బ్రహ్మాండంగా వస్తున్నారు. తోలకమైతే మాత్రం శుద్ధమేమైతుందా?
నువ్వు ఆ దాన్ని కూర్చోవాలా?
అక్కడెవరు ఇక్కడ ఎవరు ఉండాలా? ఇద్దరు ఒక పక్క ఉండకూడదా?
మరి సార్ పక్కన రమ్మను.
వీళ్ళంతా ఇటు పక్క కూర్చోవాలి.
ఆరో రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరో నిమిషాల
సారా సారా వెనక్కి సార్.
ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాడు.
సారా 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 వెనక్కి సార్, కొద్దిగా వెనక్కి రండి సార్.
సార్ సార్ పక్కన రా.
సార్
కోటలు తిరగకూడదు. ఎత్తుల తాలూకు వాళ్ళు దయచేసి రూల్స్ అందరికీ ఒకే విధంగా వర్తిస్తాయి.
తగులుతలేదు టవర్ ఆ పిల్లలు కూడా పైకి వండి అని చెప్తే ఓకే.
చూసేతలో కొంతమంది అన్నా చూస్తారు కదా, పైకి పోండి అంటున్నా. ఒక ఐదు తర్వాత చూడరు ఎవరు.
ఈడే చూస్తారు సార్. క్వాలిటీ తగ్గిస్తా, క్వాలిటీ తగ్గిస్తా
ఆ? తర్వాత ఎవరు చూడడు.
విజయ్ అన్న దా.
ఆ చివర ఈ చివర మన కమిటీ వాళ్ళు ఉన్నారు చూడు. ఏడవ రౌండ్ కూడా పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ ఉంది కానీ భారీగా లేదు, వేగం పెరగాల. ఎనిమిదో రౌండ్ వస్తున్నాయి కోడలు. యాభై మంది ప్రేక్షక మహాశయులు, ఇరువురు గ్రామాల ప్రజలు, ఎడ్ల జత యజమానులు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు వెళ్ళేది ఎనిమిదో రౌండ్.
సార్. కూర్చోండి సార్.
లే పర్వాలేదు, పోలీసులకు కూర్చుంటే బట్టలు వాసిపోతాయి.
లేడా ఆ సైడ్ ఉండదు సార్.
ఎనిమిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఎనిమిదో రౌండ్లో ఆధిక్యత కాస్త పెరిగింది. పికప్ కావాలా? కార్యక్రమంలో మీరు వెళ్ళేది తొమ్మిదో రౌండ్. పంతొమ్మిదో తేదీ ఒడ్డెమాను ఎల్లమ్మ పరమేశ్వరి ఎల్లమ్మ తల్లి తిరునాళ్ల సందర్భంగా న్యూ కేటగిరీ విభాగం గమనించవలసిందిగా విజ్ఞప్తి. బహుమతులు
బయటరా బయటరా
ఇట్లా రండి, అట్లా సైడ్కి రండి.
త్వరలో ప్రకటిస్తున్నది. ఆహ్వానితులు నవీన్ రెడ్డి, ఒడ్డెమాను కమిటీ కన్వీనర్.
ఏం సార్ బాగున్నారా?
తొమ్మిదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు, కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు, ఉభయ తెలుగు రాష్ట్రాలలో పేరైన పందానికి రూపశిల్పి, కర్నూలు జిల్లా చైర్మన్, నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యులు గౌరవ పెద్దలు మల్లెల రాజశేఖర్ గారిని సగౌరవంగా కోట ప్రాంగణం దగ్గరకు ఆహ్వానిస్తున్నాం.
ఇదే ఉభయ తెలుగు రాష్ట్రాలలో రికార్డు పద్యము. ఈ కార్యక్రమ నిర్మాణ రూపశిల్పి గౌరవ పెద్దలు మల్లెల రాజశేఖర్ గారు కోర్టులోకి ఎడ్ల జత యజమానుల తరపున, యావత్ మంది ప్రజల తరపున సగౌరవమైనటువంటి స్వాగతము, సుస్వాగతము. ఉభయ తెలుగు రాష్ట్రాలలో పేరైనటువంటి పద్యం కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు గౌరవనీయులు మల్లెల రాజశేఖర్ గారు. పదవ రౌండ్లో పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేశారు. దానిలో కూడా ఇరవై మూడు ఇది రికార్డు. శివరాత్రి పర్వదిన సందర్భంగా అతి ఎక్కువ జతలు కలిసిన కోర్టు ఇదే ఇదే రికార్డు. శివరాత్రిలో కాల్వబుగ్గ క్షేత్రం రికార్డు సృష్టించింది. మల్లెల రాజశేఖర్ గారు కూడా గౌరవ పెద్దలు రికార్డు సృష్టించారు. మరి మొదటి లైన్ చైర్లు మీరు ఖాళీగా కర్ణాటక సిద్ధంగా రావాలి. ఈ రావణ కొడుకు గోపాల గౌడు పేరు.
అనా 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 నువ్వు అనా కర్ర కర్ర అన్నా.
పదకొండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మొదట లాగిన ఎడ్ల కన్నా ఈ ఎడ్లు పదకొండవ రౌండ్లో కూడా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు. రసవత్తరమైన సంగ్రామము. ఎర్రమల కరమల మధ్య కాలువ బుగ్గలో కనకపడి రేగుతుంది అట్లా ఈరోజు. ఉభయ తెలుగు రాష్ట్రాలలో కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లా, కడప, అనంతపురం, తెలంగాణ రాష్ట్రాల నుంచి పేరైన ఎద్దులు సింహనాదం చేస్తున్నాయి కోర్టులో. పన్నెండవ రౌండ్ వైపు పోరాటం కొనసాగుతుంది. పోటీ లైన్ తగలాల, ఊపి మీద పోవాలి. అదే పన్నెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. రసవత్తర భావోత్తర భీకర కురుక్షేత్ర సంగ్రామము సాయంత్రం వరకు ఒకదాన్ని మించినటువంటి ఒకటి ఉన్నాయి. ఒక్కొక్క జత అరవై డెబ్బై లక్షల విలువ కలిగిన ఎద్దులు వచ్చాయి మన కోర్టుకు ఈరోజు. మీరు పదమూడవ రౌండ్ వెళ్తున్నారండి. ఎవరు వేరెవరు అటు ఇటు కోర్టులో ఆర్గనైజ్ తప్ప వేరెవరు తిరగకూడదు. గౌరవ బజార్ గారు, జయకృష్ణ గారు, సుధాకర్ అన్న మరియు పూజారి శ్రీనివాసులు మాత్రమే ఆర్గనైజ్ చేస్తున్నారు. ధన్యవాదాలు. పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మీరు వచ్చేది పద్నాలుగవ రౌండ్. ప్రస్తుతం మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి పదిహేడు రౌండ్లు తిప్పి ఒక్క అడుగైనా ఇంచైనా లాగాలి. మీరు వచ్చే రౌండ్ పద్నాలుగు. రసవత్తర కురుక్షేత్ర సంగ్రామఘట్ట ఎర్రవల కలమల మధ్య వెలిసిన కాల్వబుగ్గ క్షేత్రం. చాలు. Welcome S Kondala convener. ఆహా, చివరి లైన్ పూర్తిగా తగలాలా అనుకున్నారా? పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మెజార్టీ బాగానే ఉంది. వెళ్ళేది పదహైదు.
సమయము నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. వెళ్ళేది పదహైదు. ఎర్ర మొన్ననే కార్యక్రమాన్ని బాగా ఓంకారం నిర్వహించినటువంటి కమిటీ కన్వీనర్ నాగేశ్వరన్న రైట్ చిన్న welcome. Sudarshan Reddy. పదహైదు రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. కాలువ లైవ్ చెప్తా చెప్తా. నేను నీ ఛానల్ పేరు చెప్పు. సమయము మీకు మూడు నిమిషాలు మాత్రమే.
Varsha Ongole Bulls.
Varsha Ongole Bulls channel live, Varsha Ongole Bulls program live ఉంది. పదహారవ రౌండ్ ఈ ఎద్దులు ఈ చివరకు వెళ్ళి తిరిగి ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి ఒక్కడుగు లాగిన ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతాయి. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయము మీకు రెండు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి ఆ చివరికి వెళ్ళి ఇటు తిరిగి ఒక్కడుగు లాగిన ముందంజలో కొనసాగవచ్చు. అంబడి సెక్రటరీ గారు ప్రతకొట్ట కన్వీనర్ మధు welcome, Sekharappa welcome. ఆహా కేవి మధు welcome, Sekharappa welcome. పదిహేడవ రౌండ్ చివరి స్థానాలు అదే ముప్పిన వారము.
పదిహేడవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. గౌరవనీయులు చక్రపాణి గారు అడ్వకేట్ వేదిక గారికి స్వాగతిస్తున్నాం. వేదిక దగ్గరికి కాదంతా ఉందా ఇది? నలభై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
సార్ గుణపం దింపు పడేసా,
టైం అయితే దింపాడు దింపుతున్నాడు.
గుణపం దింపి పడేసినాడు సారు. బాబు బాగా కష్టపడినారు.
యాభై ఏడు ఐదు వేల ఒక వంద అంటే ఐదు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందలు.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి గౌరవనీయులు వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం,
ఆటి వారి.
కడప జిల్లా కంబైన్. గౌరవనీయులు నుస్సం బైపురెడ్డి గారు, పోట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో పదిహేడు రౌండ్లు తిప్పి నూట ఎనభై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా లాగిన మొత్తము దూరము ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు అడుగుల ఏడు అంగుళములు లాగి లాగిన రెండు జతల్లో ఎద్దులు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
నేను బైరాపురం చెప్తాను.